NRI YouTubers నోరు దగ్గర పెట్టుకోవాల్సిన టైం వచ్చేసింది. ఈ ప్రణీత్ హనుమంతు ఎపిసోడ్లో ఇప్పటికే ప్రణీత్ స్పందించారు. తన సోషల్ మీడియా అకౌంట్లో పెడుతూ తనను క్షమించాలని, తన డార్క్ కామెడీని ఎవరూ అర్థం చేసుకోలేదని, అయినప్పటికీ తను చేసిన తప్పే అని, ఇందులో తన తల్లిదండ్రులను లాగొద్దని, తన పేరెంట్స్ని తిట్టొద్దని ఏదేదో చెప్పుకుంటూ వచ్చారు. తర్వాత ఒక పోస్ట్ కూడా పెట్టారు, నన్ను తిట్టండి కానీ నా తల్లిదండ్రులను తిట్టొద్దంటూ అందులో ఆయన పేర్కొన్నారు. ఆ తర్వాత ఆయన నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు, అది పక్కన పెడదాం. ఆ నలుగురులో ఇంకొక వ్యక్తి డల్లాస్ నాగేశ్వరరావు అనే వ్యక్తి తాజాగా తన సోషల్ మీడియా ద్వారా మరొక వీడియో రిలీజ్ చేశారు. ఆయన ఏమంటారంటే, నన్ను చైల్డ్ అబ్యూజర్ అని పిలుస్తున్నారు, నేను అలాంటి వాడిని కాదు, అందులో ఉన్నాను కానీ వీడియోలో నేను మాట్లాడలేదేమి, అయినప్పటికీ అందులో ఉండడం తప్పే, వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు నేను ఆపు ఉండాల్సింది, చేసింది తప్పే, కానీ నా ఇలాగ అంటుంటే నన్ను చైల్డ్ అబ్యూజర్ అంటుంటే భయం వేస్తుంది, ఎలాంటి అంటే పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందో అన్న టెన్షన్ కూడా ఉంది, దయచేసి క్షమించండి అంటూ ఆయన ఒక వీడియో రిలీజ్ చేశారు. అది అలా పక్కన పెడదాం ఈ విషయాన్ని. మిగతా ఇద్దరు మా ఇంతవరకు ఎవరికి అందుబాటులోకి రాలేదు. ముఖ్యంగా ఆ బ్లాక్ షర్ట్ వేసుకున్న ఆది అనే వ్యక్తి అయితే అతని మీద చాలా ఎక్కువ ట్రోల్ నడుస్తుంది. ఎందుకంటే మెయిన్ ఆ కామెంట్ చేసింది అతనే, అతని నుంచి ఇంతవరకు ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఈ విషయం ఇలా పక్కన పెడదాం. లీగల్ ఎక్స్పర్ట్స్ దీని మీద ఏమంటున్నారు? వాళ్ళు ఏమంటున్నారంటే, దీంట్లో కేసు ఆల్రెడీ ఫైల్ అయింది, ఇందులో IT section ఏదైతే ఉంటుందో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఒక 5 ఏళ్ల వరకు శిక్ష పడే అవకాశం ఉంటుంది. అలాగే పోక్సో చట్టం కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయింది కాబట్టి 5 నుంచి 10 ఏళ్ల వరకు కూడా శిక్ష పడుతుంది. అయితే కేసు తీవ్రతను దృష్టిలో పెట్టుకుని న్యాయస్థానం ఆ నిర్ణయం తీసుకుంటుంది. అది న్యాయస్థానం పరిధిలో ఉంది కాబట్టి అంత సివియారిటీ ఉంది అని భావిస్తే ఖచ్చితంగా కోర్టు పెద్ద శిక్ష వేస్తుందని వాళ్ళు చెప్తున్నారు. ఇదంతా కోర్టుకు సంబంధించింది. సరే, ఇవి పక్కన పెడదాం. ఇప్పుడు మనం మాట్లాడుకునేది ఏంటంటే, ఈ మధ్య ఇప్పుడు ఈ వీడియోలో ఉన్న వాళ్ళు చాలామంది వీళ్ళలో చదువుకోవడానికో లేకపోతే ఉద్యోగాల పరంగానో ఇతర దేశాలకు వెళ్ళిన వాళ్ళు అనేది సమాచారం. వీళ్ళనే కాదు, వీళ్ళకి ఇంకో ఫ్రెండ్స్ సర్కిల్ కూడా ఉంది. ఈ వీడియోలో మనకు నలుగురు కనపడుతున్నారు, కానీ మనం రోజు యూట్యూబ్లో చూసే చాలామంది తమకంటూ ప్రత్యేక ఛానల్స్ ఉన్నవాళ్ళు వీళ్ళతో అప్పుడప్పుడు జాయిన్ అవుతుంటారు, ఈ ట్రోలింగ్లో పాలు పంచుకుంటారు. అంటే ఈ సినిమాలకు సంబంధించి లేకపోతే సెలబ్రిటీలకు సంబంధించిన రోస్టింగ్ వీడియోస్ ఉంటాయి కదా, వాటిల్లో వాళ్ళు కూడా వస్తూ ఉంటారు. చాలామంది ఉన్నారు. వీళ్ళందరికీ మళ్ళీ తమ తమ యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. వీళ్ళందరూ అక్కడ చదువుకోవడానికో లేకపోతే ఉద్యోగాలకు వెళ్ళిన వాళ్ళే. ఇలాంటి వాళ్ళు సైడ్ ఇన్కమ్ కోసమో కాలక్షేపం కోసమో మొత్తం మీద ఈ యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకుంటున్నారు, ఇలాగా వీడియోస్ అయితే చేస్తున్నారు. ట్రోలింగ్ అనే లేదా రోస్టింగ్ అనే కాదు, చాలామంది ఉన్నారు ఇలాంటి వాళ్ళు. అమెరికాలో ఉన్న వాళ్ళు ఉన్నారు, అక్కడ ఉన్నటువంటి డైలీ వ్లాగ్స్ చెప్పేవాళ్ళు ఉన్నారు, లేకపోతే ఇతర దేశాల్లో కెనడా, ఆస్ట్రేలియా, లేకపోతే యూరప్ ఇలాంటి దేశాల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు వీడియోలు చేస్తూ ఉంటారు. ఈ దేశం నుంచి అంటే మన దేశం నుంచి ట్రావెల్ చూపించడానికి ట్రావెల్ వ్లాగ్స్ చేసేవాళ్ళు, ఇతర దేశాలు మొత్తం తిరిగేసేవాళ్ళు చాలామంది ఉన్నారు.
వీళ్ళందరూ కాకుండా ఇప్పుడు కొత్తగా ఇంకో ట్రెండింగ్లో నడుస్తుంది ఏంటంటే, ఈ మిడిల్ ఈస్ట్ కంట్రీస్ ఉంటాయి కదా, ఆ దేశాల్లో ముఖ్యంగా కువైట్ కావచ్చు, లేకపోతే సౌదీ అరేబియా కావచ్చు, దుబాయ్ కావచ్చు, ఇలాంటి దేశాల్లో పనిచేసే వాళ్ళు ఉంటారు, ఖతర్ కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఆ ఇంట్లో పనులు చేయడానికి వెళ్తారు కదా, వాళ్ళు కూడా వీడియోస్ పెడుతున్నారు. వాళ్ళు వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్ పెట్టి వాళ్ళకి ఇన్కమ్ కూడా బాగానే వస్తుంది. ఇప్పుడు సమస్య ఏంటంటే వీళ్ళందరూ దృష్టిలో పెట్టుకోవాల్సింది, వీళ్ళకి చట్టాల మీద అవగాహన ఉందో లేదో తెలియదు, కానీ ఆయా దేశాలకి వెళ్ళిన తర్వాత అక్కడ విషయాలు చెప్తూనే ఇలా నోరు పారేసుకుంటుంటే ఒక్కసారిగా ఇలా ఎక్స్పోజ్ కనుక అయ్యారంటే వాళ్ళు, అంటే తప్పు మాట్లాడే, అందరని కాదు, ఇలా తప్పుగా మాట్లాడేవాళ్ళు, వాళ్ళు ఎదుర్కొనే శిక్షలు చాలా భయంకరంగా ఉంటాయి. వీళ్ళ పాస్పోర్ట్లు అక్కడే ఉంటాయి, ఈ పాస్పోర్ట్లు పట్టుకు తిరుగుతూ ఉంటారు. ఇతర దేశాల్లో ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి పిచ్చి పిచ్చి పనులు చేసి, నేను కేవలం ఈ లైంగికపరమైన అంశాలు లేకపోతే చైల్డ్ అబ్యూస్కి సంబంధించిన అంశాలు చెప్పట్లేదు, ఏ అంశమైనా సరే మర్యాద లేకుండా ఇప్పుడు ఎక్కువ మంది యూత్ చూస్తున్నారు కదా అని చెప్పి కాస్త బూతులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేవాడు అక్కడ వాళ్ళకి అర్థం కాదా కాదా అని చెప్పేసి, లేకుంటే ఇక్కడ చూడండి ఎంత భయంకరంగా చూస్తున్నారు. ఈ ముఖ్యంగా ఈ మిడిల్ ఈస్ట్ కంట్రీలకి వెళ్ళేవాళ్ళు ఈ పనులు చేయడానికి ఇతర దేశాలకు వెళ్తుంటారు కదా, కువైట్ లేకపోతే ఇలాంటి దేశాలకి, ఖతర్ ఇలాంటి దేశాలకి వాళ్ళు చాలా వీడియోస్ మీరు చూడండి, ఇదిగో ఎలా పాచిపోయిన అన్నం పెట్టారు, ఇలా తినాల్సి వస్తుంది, ఎంత కష్టపడుతున్నాం మా కుటుంబం కోసం, నీ దీనగాథలు చెప్పుకోవడానికి వీడియో చేసి సింపతి కోసమో దేనికోసమో మొత్తం మీద వీడియోస్ తెచ్చుకోవడానికి అయితే నో అబ్జెక్షన్. కాకపోతే నువ్వు ఏదైనా దేశానికి వెళ్ళినప్పుడు ఆ దేశంలో పనిచేస్తున్నప్పుడు అక్కడ చట్టాలను గౌరవించాలి, అక్కడ విధానాలని పద్ధతులను కూడా గౌరవించాలి. అది మానేసి పిచ్చి పిచ్చి కామెంట్లు చూస్తున్నారు కదా, ఎక్కువ మంది స్పందిస్తున్నారు కదా, సింపతి వస్తుంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే వాళ్ళకి గనక ఇలాంటి విషయాల మీద ఎవరన్నా కంప్లైంట్ చేసినా, ఎవరన్నా చూసినా శిక్షలు చాలా భయంకరంగా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా మన దేశానికి సంబంధించిన పరువు పోతుంది మీరు అక్కడ ఎలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే. అది దృష్టిలో పెట్టుకుని అక్కడ విధానాలకు గౌరవం ఇవ్వండి. మీరు అక్కడ పని చేయడానికి వెళ్ళారు, పని చేయండి, డబ్బు సంపాదించుకోండి, వచ్చేయండి, వీడియోలు పెట్టుకోండి, చక్కగా నీట్గా అక్కడ జీవన విధానం ఎలా ఉంటుందో చూపించండి, అదేం ప్రాబ్లం. కానీ తప్పు మాటలు మాట్లాడద్దు. ఇదిగో ఇప్పుడు ఇలాగే ఉంటుంది. నిన్న మొన్నటి వరకు సెలబ్రిటీలు తమ సినిమా ప్రమోషన్ల కోసం ఈ బ్యాచ్తో ఉన్నారు కదా, ఈ praneeth hanumanthu బ్యాచ్ ఉంది కదా, వీళ్ళతో కూర్చొని ఇంటర్వ్యూలు ఇచ్చేవారు. అలాంటి వాళ్ళు ఇప్పుడు చీపో అంటున్నారు. ఒక్కసారి తేడా కొడితే మిమ్మల్ని నెత్తిన పెట్టుకున్న వాళ్ళే ఇలా కొడతారు, చీ కొడతారు. మీ సొంత వాళ్ళే, వాళ్ళందరికీ కూడా కష్టాలు తెచ్చిన వాళ్ళు అవుతారు. మీ పేరెంట్స్కి, మీ కుటుంబ సభ్యులకి, వాళ్ళందరూ ఎక్కడ బతుకుతున్నారని మర్చిపోవద్దు. సో వేరే వేరే దేశాల్లో ఉన్న వాళ్ళు, ఇప్పుడు అమెరికాలో కొంతమంది ఉంటారు, ఇంకా ఎంత చండాలను చూపించాలో అంత చండాలను చూపిస్తారు. అక్కడ జీవన విధానం ఏంటి, అక్కడ కొత్తగా వచ్చేవాళ్ళు ఎలా ఉండాలి, కొత్తగా స్టూడెంట్స్ ఎలాగా అక్కడ ఎముడిపోవాలి, లేకపోతే ఉద్యోగాలు తెచ్చుకున్న వాళ్ళు కొత్తగా వాళ్ళు ఎలాగ అక్కడ అడ్జస్ట్ అవ్వాలి, ఇలాంటివి చెప్పండి, ఏం తప్పులేదు. వాళ్ళకి టిప్స్ ఏమన్నా ఏం తప్పులేదు. కానీ ఇక్కడ చూడండి ఎంత చిరాకుగా ఉందంటూ అమెరికాలో వీడియో చేస్తూ అక్కడ టాయిలెట్స్ గురించి కూడా వీడియో చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఏమనాలో మనం చెప్పండి. అవా మీకు యూట్యూబ్లో అప్లోడ్ చేయాల్సిన వీడియోస్? అవి చేస్తే చేసుకోండి, అవన్నీ డిస్గస్టింగ్ వీడియోస్ అంటారు. అవి కాకుండా వాళ్ళని చిన్న చూపు చేస్తూ, ఇతర దేశాల్లో ఉంటూ వాళ్ళని చిన్న చూపు చూస్తూ మాట్లాడే మాటలు ఎట్టి పరిస్థితులను చెయ్యొద్దనేది అందరూ చెప్తున్నమాట. ఈ praneeth hanumanthu ఎపిసోడ్ అనేది చాలా గుణపాఠం అని చెప్పుకోవాలి యూట్యూబర్స్కి, ముఖ్యంగా ఫారిన్ కంట్రీస్లో ఉండే వాళ్ళకి. వాళ్ళు యూట్యూబ్ చేయండి, చక్కగా అక్కడ వెళ్ళి పని మీద వెళ్ళారు, చదువుకుంటాకి వెళ్ళారు, ఉద్యోగాలకు వెళ్ళారు, చేయండి. అక్కడ ఉన్నటువంటి జీవన విధానాన్ని చెప్పండి, అక్కడికి ఇంకా కొత్త వాళ్ళు వస్తే ఎలాగ అడ్జస్ట్ అవ్వాలో చెప్పండి, అక్కడ ఎలా కలిసిపోవాలో చెప్పండి, అక్కడ వింతలు ఇవన్నీ చెప్పండి, అవే నో ప్రాబ్లం. కానీ ఎక్కడ తప్పుడు మాటలు మాట్లాడొద్దు. బూతులు మాట్లాడితే వీడియో చూస్తున్నారు కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు. అది మీ కుటుంబానికి, మీకు, మీ దేశానికి శ్రేయస్కరం కాదు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.